చిత్తూరు జిల్లా సంతానలక్ష్మి ఆరోగ్య ప్రదాతగా పుదిపట్ల శ్రీ వైష్ణవి మాతాదేవి. ఇండియా పాకిస్తాన్ సరిహద్దుల్లో గల వైష్ణవిదేవి ఆలయం పుదిపట్లలో స్వయంభుగా వెలసిన వైష్ణవిదేవి. పొలం దున్నుతున్న రైతుకు పొలం దున్నే సమయంలో చిక్కిన అమ్మవారి విగ్రహం. ఐదు సంవత్సరాల తరువాత అమ్మవారికి ఆలయం నిర్మించి స్వయంభుగా ప్రాణప్రతిష్ఠ చేసిన భక్తులు. జూలై నాలుగవ వరకు వైష్ణవిదేవి ఆలయంలో వారాహిమాత నవరాత్రి ఉత్సవాలు. ఆలయంలో మహిళా భక్తులచే సౌందర్య లహరి పారాయణం. అధిక సంఖ్యలో పాల్గొన్న మహిళా భక్తులు. వారాహి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు అమ్మవారి ఆలయంలో వైష్ణవి మాతకు ప్రత్యేక అలంకరణలు. వైష్ణవి మాత ఆలయంలో శ్రావణి ప్రధాన అర్చకురాలిగా ఆలయ నిర్మాణదాత వినోద్ కుమార్ రెడ్డిలు భక్తులకు సేవలు అందిస్తున్న వైనం. మహిళా అర్చకురాలు గల దేవాలయంగా చరిత్రకెక్కిన వైష్ణవిదేవి ఆలయం. రంగు రంగుల పుష్పాలతో మిరుమిట్లు గొలిపే విద్యుత్ దీపాలతో సర్వాంగ సుందరంగా అలంకరించబడ్డ వైష్ణవిదేవి ఆలయం. ఆలయంలో జరుగుతున్న వారాహి నవరాత్రులకు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటున్న వైనం. ప్రతిరోజు ఆలయంలో అమ్మవారి పవిత్ర తీర్థ ప్రసాద వినియోగం ఉభయదారులచే పలు కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి.
ఓం శ్రీమాత్రే నమః.
రంజనమమి సవిత్రీభిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిः వసితమకావ్యాభినిషదः करालं यक्ष्वेरं कफलितवताकालकलना न शम्भोस्तन्मूलं तव जननि ताटङ्कमहिमा किरीटं वैरिञ्चं परिहर पुरमित शिवः तवाज्ञामालम्ब्यः शनचरितयोर्धूलतितयोः त्रयाणां देवानां त्रिगुणजनितानां
भवति हाराहिभ्यो भीता सरसिरुह सौभाग्यशयने सखे सुष्मे राजे मयि जननि सृष्टिश्च करुणा गते कर्णाभ्यर्णं सुत इव पश्मानि ददति पुरा मेतुः चित्तः प्रथमरसविद्राव।
నా పేరు కృష్ణవేణి. మేము లాస్ట్ ఇయర్ జనవరి ఫస్ట్ రోజు ఇక్కడికి వచ్చాము. అమ్మవారి గురించి అందరూ విశిష్టతగా చెప్తూ ఉంటే మాకు బాబు పుట్టి నైన్ ఇయర్స్ అయిపోయింది. తర్వాత ఏ కావాలి, సంతానం కావాలి అని అనుకున్నాము. ఇక్కడ ముక్కున్న తర్వాత ఈ అమ్మాయి పుట్టింది. ఇక్కడే వెంట్రుకలు తీయించినాము. ఇక్కడే అమ్మవారికి ముక్కు కూడా చెల్లించినాము, వెంట్రుకలు తీయించినాము. ఈ అమ్మాయి పేరు కూడా హరివైష్ణవి రెడ్డి అనేసి నామకరణం చేసుకున్నాం.
మీదే ఊరుకా?
మాది తిరుమలపల్లి విలేజ్.
నేను శ్రావణి మేడం, వినోద్ వాళ్ళ మేడం. సిక్స్త్ క్లాస్లో దీపికాని, సంధ్యాని వాళ్ళు ఒక నలుగురు ఉన్నారు మేడం. వాళ్ళు ఒక వన్ హాఫ్ అన్ అవర్ పంపిస్తారు మేడం. కాదు మేడం.
అంటే ఇప్పుడు మళ్ళీ చేయమంటారా?
ఏంటి నాకు
మొన్న వచ్చింది కందూరు. లేదయ్యా, నేను టూ అవర్స్ ఉంది మళ్ళీ రిటర్న్.
పక్క నీడు ఉంది, పక్క ఎండ.
కొంతమందికి అయింది, కొంతమందికి లేదు.
గాజులు కూడా
కొంతమందికి లేదు. అట్లా గాజులు కూడా అయిపోయింది. కొంచెం నీళ్ళు వేసుకోవాలి బాగుంది.
ఆ పక్క ఆంజనేయ స్వామి.
అది టెంకాయ నీళ్ళేమోనే.
అక్క, గాజులు ఎవరన్నా తీసుకోకన్నా అంటే తీసుకో.
స్మృతి పురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం మాణిక్య వీణాముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మాహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. శ్రీమాత్రే నమః అండి అందరికీ. ఈరోజు మనం స్వయంభు శ్రీ వైష్ణవి దేవి ఆలయం పుదిపట్లలో ఉన్నాం. అమ్మవారు మాకు స్వయంభు, పొలం దున్నుతుంటే అమ్మవారు దొరికారు. అమ్మవారిని మేము తీసుకెళ్లి వెనకాల బ్యాక్ సైడ్ పంచలింగేశ్వర స్వామి ఆలయంలో పెట్టాం. ఆ గుడి ఆల్టరేషన్ చేసేటప్పుడు అమ్మవారి గుడి కట్టించాలనేసి అనుకున్నాము. అమ్మవారిని పార్వతీదేవి కాదు అని చెప్పడంతో మేము బయట పెట్టేసి వేరే విగ్రహం తెచ్చి ప్రతిష్ఠ చేశారు. తర్వాత అమ్మవారి చెట్టు కిందే చాలా సంవత్సరాలు ఉండింది. మాకు పాప పుట్టిన తర్వాత మా పాపకి చాలా అనారోగ్య సమస్య వచ్చిందండి. అనారోగ్య సమస్యతో చాలా హాస్పిటల్లో అన్నీ అయిపోయిన తర్వాత పాపకి ఒక దోషం ఉందని చండీ రుద్రాభిషేక యాగం చేయించాం. రుద్రాభిషేక యాగం చేసిన తర్వాత అమ్మవారి స్వప్నంలో వచ్చి నన్ను అక్కడ వదిలేశారు, నన్ను తెచ్చి ఇక్కడ పెట్టుకో, ఈ ప్లేస్లో పెట్టుకో, నేను ఎప్పటికైనా ఇక్కడికే నిలుస్తాను, నీకు తోడు ఉంటానని అమ్మవారు నాకు చెప్పారు. ఆ తర్వాత అమ్మవారిని తీసుకొచ్చి మేము ఇక్కడ రాగి చెట్టు కింద పెట్టుకున్నాం. ఇక్కడ కూడా ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఉన్నారు. తర్వాత మేము ప్రతిష్ఠ చేసుకున్నాం. మేము ప్రతిష్ఠ చేయకముందు చాలా కష్టాలు అనుభవించాం. ఎప్పుడు అనారోగ్య సమస్యలు, ఆర్థికంగా కూడా చాలా ఇబ్బందులు పాలయ్యాం. అమ్మవారిని ప్రతిష్ఠ చేసుకున్న తర్వాత అమ్మవారు ఇరవై ఒకటో రోజు నుండి మా వెన్నంటే ఉంటూ నడిపిస్తున్నారు. ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తులకు కూడా వాళ్ళ కోరికలను తీరుస్తూ వాళ్ళ కొంగు బంగారం చేస్తున్నారు. సంతానం లేని వారికి సంతానం, అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యము, ఉద్యోగం లేని వారికి ఉద్యోగము, అడిగినవి ప్రతి ఒక్కటి అమ్మవారు ప్రసాదిస్తున్నారు. మనకి ఆ అమ్మవారిలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, పార్వతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి అందరూ అంశ ఉందండి. అలాగే అమ్మవారి కుడి కంట్లో సూర్యుడు, ఎడమ కంట్లో చంద్రుడు ఉన్నారు. ఈ సృష్టిలో ప్రత్యక్ష దైవమైన సూర్యచంద్రులు ఇద్దరిని అమ్మవారు రెండు కళ్ళల్లోన ధరించింది. అటువంటి అమ్మవారి చూపు మన మీద పడినప్పుడు మనలో ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది. ఆ అభయ అమ్మవారు ఎప్పుడు అభయహస్తమిస్తూ చిరునవ్వుతో మందహాసంగా ఉండి మన కోరికలను నెరవేరుస్తూ ఆ భక్తుల కొంగు బంగారం చేస్తున్నారు వైష్ణవీదేవి. ప్రతి భక్తులు అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము.
Welcome to Garuda T V. నేను అశోక్ చోడపల్లి. సాధారణంగా అమ్మవారి ఆలయాలు ఎక్కడైనా చూస్తుంటాం. ప్రత్యేకంగా వైష్ణవి మాత, స్వయంభు వైష్ణవి మాత అనే ఆలయాన్ని పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలం పుదుపట్ల గ్రామం నందు అమ్మవారి ఆలయం ఇక్కడ వెలిసింది.
పంచలింగేశ్వర స్వామి ఆలయం ఎదురుగుండా స్వయంభు వైష్ణవీదేవి ఆలయం నిర్మించారు. వారు ఎలా నిర్మించారంటే, వాళ్ళు పొలం దున్నుతుండగా వాళ్ళకి దొరికినట్టు అమ్మవారి గుడి వాళ్ళు కట్టలేని స్థితిలో ఉన్నప్పటికీ వాళ్ళు కొద్ది రోజులు కష్టాలు పడి ఆ తర్వాత అమ్మవారి ఆలయాన్ని నిర్మించారు. ఇక్కడ ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుండి జూన్ నాలుగవ తేదీ వరకు వారాహి నవరాత్రి ఉత్సవాలు జరుపుతున్నారు. ఇక్కడ పారాయణాలు, వివిధ కార్యక్రమాలు, అమ్మవారి అభిషేకాలు, అలంకరణలు చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. అమ్మవారి ప్రత్యేకతల గురించి ప్రధాన అర్చకురాలైనటువంటి శ్రావణి గారిని అడిగి తెలుసుకుందాం పదండి.